చేజర్ల మండలం ఆదురపల్లి ఆదురమ్మ గుడి సమీపంలో రోడ్డు ప్రమాదం తప్పింది. నెల్లూరు నుంచి కలువాయి వెళ్తున్న కారు రోడ్డుపై ఉన్న గుంతను తప్పించబోయి అదుపు తప్పి చెట్ల పొదల్లోకి తీసుకువెళ్లింది. పొదలకూరు నుంచి ఆదురమ్మ గుడి వరకు రోడ్డు బాగుండగా అక్కడి నుంచి గుంతలు ఎక్కువగా ఉండటంతో డ్రైవర్ సడన్ గా బ్రేక్ వేయడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. కారులో ఉన్న డ్రైవర్తో పాటు ఇద్దరు మహిళలకు ఎలాంటి గాయాలు కాలేదు. స్థానికులు వెంటనే స్పందించి కారును బయటకు తీశారు. రోడ్డు దుస్థితి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే రోడ్డు మరమ్మతులు చేపట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు. చేజర్ల మండలం ఆదురపల్లి ఆదురమ్మ గుడి సమీపంలో రోడ్డు ప్రమాదం తప్పింది. నెల్లూరు నుంచి కలువాయి వెళ్తున్న కారు రోడ్డుపై ఉన్న గుంతను తప్పించబోయి అదుపు తప్పి చెట్ల పొదల్లోకి తీసుకువెళ్లింది. పొదలకూరు నుంచి ఆదురమ్మ గుడి వరకు రోడ్డు బాగుండగా అక్కడి నుంచి గుంతలు ఎక్కువగా ఉండటంతో డ్రైవర్ సడన్ గా బ్రేక్ వేయడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. కారులో ఉన్న డ్రైవర్తో పాటు ఇద్దరు మహిళలకు ఎలాంటి గాయాలు కాలేదు. స్థానికులు వెంటనే స్పందించి కారును బయటకు తీశారు. రోడ్డు దుస్థితి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే రోడ్డు మరమ్మతులు చేపట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.